మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామంలో మీలో ప్రతి వారికి కూడా హృదయపూర్వకమైన వందనాలు మీకు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ దినము దేవుని యొక్క సంగతుల్ని మనం నేర్చుకుందాం. మొట్టమొదట ప్రారంభంలో యెరూషలేములో సంఘం ఏర్పడింది. యెరూషలేములో ఏర్పడినటువంటి సంఘం అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం నుండి 8వ అధ్యాయము 3వ వచనం వరకు యెరూషలేములో ఏర్పడినటువంటి సంఘము, దాని యొక్క అభివృద్ధి, అక్కడ ఉన్నటువంటి క్రమశిక్షణ, ఆ సంఘానికి ఏర్పడినటువంటి సమస్యలు, వాటి పరిష్కారాలు, మళ్ళీ సమస్యలు రెండు రకాలుగా, అంతఃకలహాలు, అంతరంగికంగా వారిలో వారికి వచ్చినటువంటి సమస్యలు, లేదు బయట మతపరమైన సమస్యలు, అయితే వాటిని పరిష్కరించుకున్నటువంటి విధానం, పరిశుద్ధాత్ముడు వెనువెంట ఉండి ఇదిగో ఏది ప్రాముఖ్యమైందో ఏది కీలకమైందో ఆ సంగతుల విషయంలో ఇదిగో సంఘాన్ని ఎప్పటికప్పుడే దాన్ని శుద్ధి చేయడం, ఈ సంగతులన్నీ మనం చూస్తాం. అపోస్తుల కార్యాలు 1వ అధ్యాయము 1వ వచనం నుండి 8వ అధ్యాయము 4వ వచనం వరకు యెరూషలేములో ఏర్పడినటువంటి మొట్టమొదటి ప్రభు సంఘం, దాని యొక్క స్వరూపం, దాని యొక్క స్థితిగతులు. కాబట్టి ఈ సంగతులను మనం లేఖనానుసారంగా మనం పరిశీలన చేసినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఆరోహణం అయిపోయిన తర్వాత ఇదిగో 12వ అపోస్తలుడుగా మత్తయి అని ఎన్నుకున్నారు. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయంలో మనం చూస్తే పెంతెకొస్తు అనేటువంటి పండుగ దినం, 50 దినాల పండుగ దినం అది. పెంతెకొస్తు అనేటువంటి పండుగ దినం వచ్చినప్పుడు ఇదిగో వాగ్దానం చేయబడినటువంటి వారందరూ కూడా వారు బాప్తీసం పొందడం ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా అగ్నిలోను పరిశుద్ధాత్మలు వారు బాప్తీసం పొందడం జరిగింది. అటు తరువాత పేతురు 11గురితో కూడా లేచి వారితో చక్కగా సందేశం చేయడం జరిగింది. పేతురు ప్రసంగం యొక్క అనంతరం వారు వినినటువంటి వారు వివిధ ప్రాంతాల నుంచి చేరువచ్చి భక్తి కలిగినటువంటి యూదులందరూ కూడా యెరూషలేములో సమావేశమై పెంతెకొస్తు పండుగ జరుపుకోవడానికి వచ్చినప్పుడు అట్టి వారు అపోస్తలుడైనటువంటి పేతురు యొక్క ప్రసంగం విన్న తర్వాత వారి మాటలు విని హృదయంలో నొచ్చుకొని మేమేమి చేతమని పేతురును కడమ అపోస్తలుని అడుగుగా, ఇదిగో పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. ఈ వాగ్దానం మీకును మీ పిల్లలకు దూరస్తులందరికీ, అనగా ప్రభు అయిన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందినని వారితో చెప్పెను. ఇదిగో అప్పుడు ఇంచుమించు 3,000 మంది ప్రభు సంఘంలో చేర్చబడ్డారు.
42వ వచనంలో చెప్పాడు, ఆనందంతోనూ నిష్కపటమైన హృదయంతోనూ ఆహారం పుచ్చుకొనుచుండిరి, మరియు ప్రభు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను. సంఘం సంఖ్యలో పెరుగుతుంది. ఇది 4వ అధ్యాయం దగ్గరికి వచ్చేటప్పటికి 4వ అధ్యాయము 4వ వచనంలో వాక్యం వినిన వారిలో అనేకులు నమ్మిరి, వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు 5,000 ఆయను అన్నాడు. 3,000 5,000 అయింది, పురుషుల సంఖ్య 5,000 అయింది. కాబట్టి సంఘం విస్తరించింది. 4వ అధ్యాయం 32వ వచనంలో విశ్వసించిన వారందరూ ఏక హృదయం ఏకాత్మే గలవారై ఉన్నారు. సంఘం మరింతగా అభివృద్ధి చెందుతున్నట్లుగా మనకి పరిస్థితులు మనకి కనబడుతూ ఉన్నాయి. 5వ అధ్యాయం 42వ వచనంలో ప్రతిదినము దేవాలయంలో ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తుని ప్రకటించుచుండిరి. 6వ అధ్యాయం 17వ వచనంలో దేవుని వాక్యం ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించెను, మరియు యాజకులలో అనేకులు విశ్వాసమునకు లోబడిరి. కాబట్టి సంఖ్యలో సంఘం పెరుగుతూ ఉంది, నాణ్యతలో కూడా సంఘం పెరుగుతూ ఉంది. 2వ అధ్యాయంలో 3,000 మందితో సంఘం ఏర్పడింది. అపోస్తలులు 12 మంది ఉన్నారు. 3012 మందితో సంఘం ఆరంభమైంది. చక్కగా ఇంటింటా కూడుకుంటున్నారు, ఉపదేశం చేసుకుంటా ఉన్నారు. అయితే 2వ అధ్యాయంలో మనం చూసినప్పుడు పేతురు ప్రసంగం చేస్తూ ఇదిగో ఆయన కొన్ని కీలకమైనటువంటి సంఘటనల్ని ఆయన లేవనెత్తడం జరిగింది. అపోస్తల కార్యాలు 2వ అధ్యాయం 22వ వచనం నుండి, ఇశ్రాయేలు వార్లారా ఈ మాట వినుడి, దేవుడు నజరేయుడైన యేసు చేత అద్భుతములు మహత్కార్యములు సూచక్రియలు మీ మధ్యన చేయించి ఆయనను తన వల్ల మెప్పు పొందిన వానిగా మీకు కనపరిచెను. ఇది మీరే ఎరుగుదురు. దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టులైన మనుషుల చేత సిలువేయించి చంపితిరి. అయితే మరణం ఆయన్ను బంధించి ఉంచుట అసాధ్యము కనుక దేవుడు మరణ వేదనను తొలగించి ఆయన లేపారు. దుష్టులైన మనుషుల చేత మీరు సిలువేయించి చంపించారు. 3వ అధ్యాయంలో కూడా 13వ వచనం నుండి, అబ్రహాము ఇస్సాకు యాకోబు అను వారి దేవుడు అనగా మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మహింపరిచి ఉన్నాడు. మీరాయనను అప్పగించితిరి. పిలాతు ఆయనను విడుదల చేయుటకు నిశ్చయించినప్పుడు మీరు అతనిని ఆయనను నిరాకరించితిరి. మీరు అప్పగించారు, మీరు నిరాకరించారు. 14వ వచనంలో పరిశుద్ధుడును నీతిమంతుడైన వారిని మీరు నిరాకరించారు, నరహంతకుడైన మనుషుని అనుగ్రహింపమని అడిగారు. 15వ వచనంలో అన్నాడు, మీరు జీవాధిపతిని చంపితిరి, గాని దేవుడు ఆయన్ను మృతుల్లో నుండి లేపెను, అందుకు మేము సాక్షులము. కాబట్టి అనేక సార్లు ఇదిగో మీరు నీతిమంతుడైన వారిని, పరిశుద్ధుడైన వారిని, జీవాధిపతిని మీరు చంపారు.
2వ అధ్యాయము 36వ వచనంలో మీరు సిలువ వేసిన యేసునే దేవుడు ప్రభుగాను క్రీస్తుగాను నియమించెను, ఇశ్రాయేలు వంశం అంతయు దీనిని రూఢిగా తెలుసుకోవాలి అన్నాడు. కాబట్టి సంఘం ఏర్పడింది. సంఘం ఏర్పడిన తర్వాత ఆయా ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారు వారు తిరిగి వారి వారి ప్రదేశాలకు వెళ్లకుండా వారందరూ కూడా యెరూషలేములోనే కాపురం ఉన్నారు. ఇంచుమించుగా ఒక 2 సంవత్సరాల పాటు యెరూషలేము యూదా ప్రాంతంలో సంఘం విస్తరించింది. మొట్టమొదట హతసాక్షిగా స్టెఫను మరణించేటంత వరకు యెరూషలేములోనే సంఘం మనకు కనబడుతుంది. అయితే అపోస్తులు కూడానే ఉన్నారు. అపోస్తుల చేత దేవుడు మహత్కార్యాలు, సూచక్రియలు, అద్భుత కార్యాలు జరిగించాడు. వారు చేతులుంచి వారు ప్రార్థించారు. కాబట్టి ఇవన్నీ కూడా అపోస్తుల యొక్క చిహ్నాలు. చేతులుంచి ప్రార్థన చేయడం, చేతులుంచుట ద్వారా వారు పరిశుద్ధాత్మను పొందడం, అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు జరిగించటం. కాబట్టి ఇవన్నీ కూడా అపోస్తుల యొక్క చిహ్నాలు, అపార్థం చేసుకోవాల్సిన పని లేదు. ఈరోజు ఆ రోజు వారు చేశారు కాబట్టి ఈరోజు మేము కూడా చేస్తాం అని ముందుకు రావాల్సిన పని లేదు. మరి అపోస్తలులు అనగా కన్నవాటిని విన్నవాటిని తెలియజెప్పేవారు. ప్రభువైన యేసు యోహాను చేత బాప్తిసం పొందినది మొదలుకొని యేసు పరమునకు చేర్చుకొనబడిన దినం వరకు ఆయనతో పాటు సంచరించినటువంటి వారు. కాబట్టి వారు కళ్ళతో చూసినటువంటి వారు, చెవులతో ఆయన వాక్యాన్ని విన్నటువంటి వారు, తమ చేతులతో ఆయన్ని స్పృశించిన వారు, ఆయనతో కలిసి తిరిగిన వారు, ఆయనతో కలిసి భుజించినటువంటి వారు. కాబట్టి వారు కన్న వాటిని విన్న వాటిని గూర్చి తెలియజెప్పుటకు, సాక్ష్యం ఇచ్చుటకు దేవుడు వారిని ఏర్పాటు చేశాడు. అపోస్తుల కార్యాలు 1వ అధ్యాయం 8వ వచనం మనం చూసినప్పుడు, ఆయనను మీరు పైనుండి శక్తి పొందినప్పుడు అన్నాడు. 1వ అధ్యాయం 8వ వచనంలో, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూ దిగంతముల వరకును నాకు సాక్షులై ఉందరని వారితో చెప్పాను. భూ దిగంతముల వరకు వారు సాక్షులు. ఈరోజు భూ దిగంతముల వరకు మనం సాక్షులం కాదు. ఈరోజు మనం సువార్త ప్రకటించేటువంటి వారు, సువార్తికులం, ఇవాంజలిస్ట్ అంటాం, ప్రీచర్స్ అంటాం, లేదా ఇన్స్ట్రక్టర్స్ అంటాం, లేదా టీచర్స్ అంటాం, ఉపదేశకులు అంటాం. కానీ నేడు మనం సాక్షులం కాదు.
కానీ ఇదిగో పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక యెరూషలేములో, యూదయ, సమరయ, భూ దిగంతముల వరకు నాకు సాక్షులై ఉండాలి అన్నాడు. అవును, నిజమే, మీరు విన్నది కరెక్టే. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అపోస్తులు చెప్పింది కరెక్టే. వారు సాక్షులు, భూ దిగంతముల వరకు వారు సాక్షులై ఉన్నారు. కాబట్టి ఇక్కడ కీలకమైనటువంటి సంగతిని మనం చూసినప్పుడు సాక్ష్యం ఇవ్వడానికి వారు ముందుకి ప్రయాణం చేశారు. అపోస్తలుల కార్యాలు 3వ అధ్యాయంలో మనం చూసినప్పుడు పేతురు యోహాను దేవాలయంలోనికి వెళ్ళినప్పుడు పుట్టుకతో కుంటివాడు, అంటే 40 సంవత్సరముల నుండి వాడు కుంటివాడు అన్నాడు. 4వ అధ్యాయము 22వ వచనం, స్వస్థపరచుట అను ఆ సూచక్రియ ఎవని విషయంలో చేయబడినో వాడు 40 ఏండ్ల కంటే ఎక్కువ వయసు గలవాడు. 40 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు కలిగినటువంటి వాడిని ఇదిగో పేతురు యోహానులు స్వస్థపరిచారు. స్వస్థపరిచిన తర్వాత మనుషులందరూ ఆశ్చర్యపోయి వారి వైపు తేరి చూస్తూ ఉంటే, ఇదిగో ఈ మంచి సందర్భాన్ని ఉపయోగించుకుని పేతురు వారికి ప్రభువును గూర్చి సాక్ష్యం ఇవ్వడం జరిగింది. 12వ వచనంలో పేతురు దీనిని చూచి ప్రజలతో ఇట్లనెను, ఇశ్రాయేలు వారులారా, మీరు వీని విషయమై ఎందుకు ఆశ్చర్యపడుచున్నారు? మా సొంత శక్తి చేతనైనను భక్తి చేతనైనను నడవని వీనికి బలమిచ్చినట్టుగా మీరు ఎందుకు మా తట్టు తేరి చూచున్నారు? కాబట్టి వారు తేరి చూస్తున్నప్పుడు దీన్ని చాకుగా తీసుకుని ఎవని వలనైతే ఈ కార్యం జరిగిందో ఆయనను గూర్చి సాక్ష్యం ఇచ్చారు. సాక్ష్యం ఇచ్చి దానికి మీరు వారసులు అనేటువంటి సందర్భం చెప్పడం జరిగింది. 26వ వచనంలో దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వారిని వాని దుష్టత్వము నుండి మళ్లించుట వలన మిమ్మల్ని ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ వద్దకు పంపెనని చెప్పాను. కాబట్టి ఎప్పుడైతే పేతురు యోహాను ద్వారా అద్భుత కార్యం జరిగిందో, ఇదిగో ఆ మనుషుల్లో యూదా మతం అలర్ట్ అయ్యి 4వ అధ్యాయంలో వారిని అరెస్ట్ చేశారు. బలత్కారంగా పట్టుకుని సాయంకాలమైనందున మరుసటి వరకు వారిని కావల్లో ఉంచారు. మరునాడు వారు అధికారులు, పెద్దలు, శాస్త్రులు యెరూషలేములో కూడుకుని ప్రధాన యాజకుడైన అన్నయ్య కవిపై యోహానును, అలెగ్జాండర్ను, ప్రధాన యాజకుని బంధువులందరూ వారితో కూడా ఉన్నారు. వారు పేతురు యోహాను మధ్య నిలబెట్టి ఇంట్రాగేషన్ చేయడం మొదలెట్టారు. ఏ శక్తి చేత, ఏ బలం చేత మీరు ఈ కార్యక్రమాలు చేస్తున్నారో? కాబట్టి చివరికి అపోస్తులు ఏమంటారంటే, ఎవని వలనను రక్షణ కలగదు, ఈ నామమునే మనం రక్షణ పొందగలవాళ్ళం, కానీ ఆకాశం క్రింద మనుషులలో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అని. అయితే వారి విద్య లేని పామరులను వారు గ్రహించినప్పుడు ఇదిగో వారిని గట్టిగా బెదిరించి వదిలేద్దాం అనుకున్నారు.
మనుషులతోనైనను ఏ మనుషునితోనైనను ఈ నామమును బట్టి మాట్లాడకూడదని మేము వారిని బెదిరి పెట్టవాలని చెప్పుకొనిరి. అప్పుడు పిలిచారు, ఏ మాట్లాడొద్దని చెప్పారు. అంటే ఇక మీదట నజరేయుడైన యేసుని గురించి మీరు మాట్లాడద్దు, యేసే క్రీస్తుని మీరు ప్రకటించొద్దు. 19వ వచనంలో అందుకు పేతురు యోహాను వారిని చూచి, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా? మీరే చెప్పుడి, మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరం ఇచ్చిరి. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో చుట్టూ మనుషులు గుమికూడి ఉన్న కారణం చేత వీరిని ఏమీ చేయలేక గట్టిగా బెదిరించి వార్నింగ్ ఇచ్చి ఇదిగో వారిని విడిచిపెట్టేశారు. అలాంటి సందర్భంలో అపోస్తులకు కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, బయట నుండి బెదిరింపులు వచ్చినప్పుడు సంఘం అంతా కలిసికట్టుగా ఉండి ఇలాంటి పరిస్థితుల్లో ధైర్యంగా ఉండేటట్లుగా వారు దేవుణ్ణి ప్రార్థించటం మనం చూస్తాం. 5వ అధ్యాయంలో చూసినప్పుడు 5వ అధ్యాయంలో యెరూషలేములో ఏర్పడినటువంటి సంఘంలో ఇంటర్నల్గా ఏర్పడిన సమస్య. అననీయ సప్పీరాలు ఉన్నారు, వారు పొలం అమ్ముకున్నారు. అయితే అక్కడ సమస్య ఏంటి? వీరు అబద్ధం మాట్లాడుతున్నారు. యోహాను సువార్త 8వ అధ్యాయం 44వ వచనం, మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చుకొరుచున్నారు అన్నాడు కదా యేసు ప్రభు. ఎందుకు? ఆది నుండి వాడు నరహంతకుడైండి, సత్యమందు నిలిచిన వాడు కాడు, వాడి యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావం అనుసరించే మాట్లాడు, వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడు. కాబట్టి అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుతారు. ఇది రెండో మరణం. అయితే ఇప్పుడు ఈ అబద్ధం ఎక్కడ ప్రవేశించింది? అబద్ధం సంఘంలోనికి ప్రవేశించింది, భార్యాభర్తల ద్వారా ప్రవేశించింది. అబద్ధం మాట్లాడడానికి భార్యాభర్తలు ఇద్దరు ఏకీభించారు. కాబట్టి అబద్ధం మాట్లాడడం విషయంలో పరిశుద్ధాత్మని కూడా ఎదిరించడానికి ఏమాత్రం శంకించడం లేదు. మరి ఇప్పుడు పరిశుద్ధాత్ముడు చూస్తూ ఉండాలా? కాబట్టి వెంటనే పరిశుద్ధాత్మని యొక్క జోక్యం మనం చూస్తాం. ఇదిగో ప్రభు యొక్క సంఘాన్ని పరిశుద్ధపరచుకున్నాడు ఆయన. ఎలా? అబద్ధం మాట్లాడినటువంటి వారు వెంటనే తమ ప్రాణం విడిచేటట్లుగా. ఈ పరిస్థితి మనం చూసినప్పుడు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధం ఆడుతామని చెప్పి అననీయ మాటలు వినుచునే పడి ప్రాణం విడువగా వినిన వారందరికీ మిగుల భయము కలిగెను అన్నాడు. వెంటనే సమాధి చేసేసారు. భార్య వచ్చింది, భార్య కూడా అదే అబద్ధం మాట్లాడింది. ఇదిగో 11వ వచనంలో దీని ఫలితం ఏంటంటే సంఘమంతటికి నీ సంగతులు వినిన వారందరికీ మిగులు భయం కలిగెను.
కాబట్టి ఇది సంఘములో ఏర్పడిన సమస్య, ఆదిమ సంఘములో ఏర్పడిన సమస్య, యెరూషలేములో ఏర్పడిన ప్రభు సంఘములో ఏర్పడిన సమస్య. సంఘానికి వెలుపటి నుంచి సమస్యలు ఉన్నాయి. మూడో అధ్యాయంలో సమస్యలు ఏర్పడ్డాయి, నాలుగో అధ్యాయంలో. ఇది ఇప్పుడు ఐదో అధ్యాయంలో సంఘము లోపట ఏర్పడిన సమస్యలు. ఈ సమస్య పరిష్కారం జరిగింది, సంఘానికి అంతటికీ భయం కలిగింది. కాబట్టి దేవుడు ఎంతటి పరిశుద్ధుడో, ఎలాంటి నీతిమత్వాన్ని కోరుకున్నాడో, ఎలాంటి కుమారులు ఆయన ఆశిస్తూ ఉన్నాడో, ఆయన రాజ్య పౌరుల యొక్క జీవితం ఎలా ఉండాలనేది ప్రజలకు అర్థమైంది. అయితే ఇలా జరుగుతూ ఉన్నప్పుడు మళ్ళీ ఇక్కడ సమస్యలు ఏర్పడ్డాయి. మళ్ళీ ఐదో అధ్యాయంలో మళ్ళీ వారిని అరెస్ట్ చేయడం, అరెస్ట్ చేసిన తర్వాత వారిని రెండవసారి బెదిరించడం, మళ్ళీ సంఘానికి వెలుపటి వారి చేత కష్టాలు. ఐదో అధ్యాయము 40వ వచనం నుండి మనం చూసినప్పుడు, వారతని మాటకు సమ్మతించి అపోస్తులను పిలిపించి కొట్టించి యేసునామమును బట్టి బోధింపకూడదని ఆజ్ఞాపించి వారిని విడుదల చేశారు. కాబట్టి ఇప్పుడు రెండోసారి కొట్టించటం, వారిని బెదిరించటం, మాట్లాడకూడదని గట్టిగా చెప్పడం. కాబట్టి ఇది గమలీయేలు యొక్క తెలివితేటల వల్ల, సన్హెడ్రిన్ సభలో గమలీయేలు యొక్క ఉపదేశం వల్ల ఇది వీరు తప్పించబడ్డారు. ఇది రెండోసారి సంఘటన. అప్పుడు ఆరో అధ్యాయంలో మళ్ళీ మనం చూసినప్పుడు ఇది వెలుపటి నుంచి వచ్చే సమస్య కాదు, మళ్ళీ ఇది ఇంటర్నల్ సమస్య. ఆరో అధ్యాయంలో పరిచర్యలో అపశృతి జరిగింది. విధవరాండ్రను చిన్నచూపు చూస్తున్నారు, భాషాపరమైన భేదం ఏర్పడింది. శిష్యుల సంఖ్య ఏమో ఒక పక్కన విస్తరించి ఉన్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్నచూపు చూచిరని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సణగసాగిరి. ప్రభు సంఘం కదా, యెరూషలేములో ఏర్పడిన ప్రభు సంఘం కదా. సణుగులు అవసరమా? పక్షపాత ధోరణి అవసరమా? భాషాపరమైన భేదం అవసరమా? విధవరాండ్ర పట్ల చిన్న చూపు చూడడం అవసరమా? అయితే వెంటనే అపోస్తులు అక్కడ ఉన్నారు, దీన్ని సీరియస్గానే తీసుకున్నారు. అప్పుడు 12 అపోస్తులు తమ యొద్దకు శిష్యుల సమూహమును పిలిచి, మేము దేవుని వాక్యం బోధించటం అని ఆహారం పంచిపెట్టే యుక్తం కాదు సహోదరులారా. ఇదిగో ఏది ప్రాముఖ్యమైంది? ఇప్పుడు పరిచర్య ధర్మం జరగాలి. సంఘం విస్తరించింది, పరిచర్య ధర్మం జరగాలి. కాబట్టి పరిచర్యకు ఏడుగురిని ఎన్నుకోండి, సెలక్షన్ ఆఫ్ 7. ఆరో అధ్యాయంలో సెలక్షన్ ఆఫ్ 7 చూస్తాం. ఎలాంటి వారు వారు అంటే, ఇదిగో మంచి పేరు పొందిన వారు, ఆత్మతోనూ జ్ఞానముతో నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులు మీలో ఏర్పరచుకునుడి, మేము వారిని ఈ పనికి అప్పగిస్తాం. అప్పుడు అలా ఏర్పరచుకున్న వారిలో ఇదిగో స్టెఫను, ఫిలిప్పు, ప్రోకొరు, నికోనారు, తీమోను, పెర్మినాసు, యూదుల మత ప్రవిష్టుడు, అంతియొకయ వాడును నికులాసు అని వారిని ఏర్పరచుకునేది. కాబట్టి అపోస్తులు వారి మీద చేతులుంచి ప్రార్థన చేశారు. సంఘంలో మొట్టమొదట పరిచారకులు ఏర్పడ్డారు. అంటే సంఘంలో ఏర్పడేటువంటి సమస్యకు పరిష్కారాన్ని చూపించాడు. ఆ తర్వాత 6వ అధ్యాయము 8వ వచనం నుండి స్టెఫను యొక్క పరిచర్య, స్టెఫను యొక్క జ్ఞానాన్ని వారు ఎదిరించలేకపోయారు. ఎదిరించలేక అతను అగపరిచిన జ్ఞానమును, అతను ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరింపలేకపోయిరి. అప్పుడు వారు, వీడు మోషే మీదను దేవుని మీదను దేవదూషణ పలుకుగా మేము వింటమని చెప్పుటకు మనుషులను కుదుర్చుకున్నారు. దేవుని మీద మనుషుల మీద ఇదిగో దేవదూషణ వాక్యములు పలుకుగా మేము వింటమని చెప్పుటకు మనుషులను కుదుర్చుకున్నారు. అబద్ధ సాక్షులు నిలబెట్టారు. మహాసభ యొద్దకు తీసుకెళ్లారు, సన్హెడ్రిన్ సభకు. కాబట్టి వీళ్ళు ప్రధానంగా పెట్టిన ఎలిగేషన్ ఏంటంటే 14వ వచనంలో 6:14లో ఈ నజరేయుడైన యేసు ఈ చోటును పాడు చేసి మోషే మనకిచ్చిన ఆచారములు మార్చునని వీడు చెప్పగా మేము వింటిమి. ఆ తర్వాత 7వ అధ్యాయంలో చక్కగా స్టెఫను మాట్లాడాడు. 7వ అధ్యాయం చివరికి వచ్చేటప్పటికి ఆ మాటలు వారు అంగీకరించలేకపోయారు. స్టెఫను రాళ్ళు రువ్వి చంపారు. స్టెఫను వారిని క్షమించాడు. ఎప్పుడైతే ఈ సంఘటన జరిగిందో 60వ వచనంలో ఈ మాట చెప్పి గొప్ప శబ్దంతో ఈ మాట పలికిన మాట పలికి అతడు నిద్రించెను. సౌలు అతని చావునకు సమ్మతించెను. 8వ అధ్యాయం ప్రారంభంలో యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప అందరు యూదయ సమరయ దేశములకు చెదరిపోయిరి. భక్తిగల మనుషులు స్తెఫనును సమాధి చేసి అతని గురించి బహుగా ప్రలాపించిరి. కాబట్టి ఇది ప్రారంభంలో ఏర్పడిన ప్రభు సంఘం యొక్క పరిస్థితి, సంఘం యొక్క విస్తరణ, ఆత్మ సంబంధమైన స్థితిగతులు, అక్కడ ఏర్పడినటువంటి క్రమశిక్షణ, అపోస్తులు వెనువెంటనే ఉండి సమస్యని ఎలా పరిష్కరించుకున్నారనేది ఇదిగో మొదటి 7 అధ్యాయాల్లో యెరూషలేములో ఏర్పడినటువంటి సంఘం యొక్క పరిస్థితులు మనం చూస్తాం. అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేస్తారు. ఇదిగో వారు యేసుక్రీస్తుని ప్రకటిస్తారు. యూదులు అనేకులు మార్పు చెందుతారు. అయితే యూద మతానికి అది ఇష్టం లేదు. ఆ వెంటనే వీరు సన్హెడ్రిన్ సభకు తీసుకెళ్తారు. వారు వీరిని బెదిరించటం, కొట్టించటం, చెరసాల్లో వేయించటం, సంఘాన్ని పాడు చేయించటం, చివరికి చంపటానికి కూడా వెనకాడలేదు. మత్సరంతో నిండుకున్న వారు చంపటానికి కూడా ఏమాత్రం వెనకాడకుండా ఇదిగో చివరికి అలాంటి పరిస్థితి మనకు ఏర్పడింది. ఆ తర్వాత యెరూషలేములో ఉన్నటువంటి సంఘానికి పరిస్థితి మనం చూసినప్పుడు 11వ అధ్యాయము 27 నుంచి 30 వచనంలో ప్రవక్త అయినటువంటి అగబు ద్వారా యెరూషలేములోని పరిస్థితులు గొప్ప కరువు వచ్చింది అన్నాడు.
అప్పుడు అంతియొకయలో ఉన్నటువంటి స్థానిక సంఘం వారికి సహాయం చేశారు. అపోస్తుల కార్యాలు 11వ అధ్యాయం 30 వచనంలో అంతియొకయలో ఉన్నటువంటి స్థానిక సంఘం యెరూషలేములో ఉన్న స్థానిక సంఘానికి సహాయం చేశారు. అదే ప్రకారంగా కొరింథు వారు కూడా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయం 1 నుంచి 4 వచనాల్లో ఇదిగో అకయ ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా యెరూషలేములో ఉన్నటువంటి పరిశుద్ధులకు ఆర్థికంగా సహాయం చేశారు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 8, 9 అధ్యాయంలో మనం చూసినప్పుడు మాసిదోనియా ప్రాంతంలో ఉన్నటువంటి వారు కూడా యెరూషలేములో ఉన్నటువంటి స్థానిక సంఘానికి సహాయం చేశారు. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 25 నుంచి 28 వచనాలు మనం చూసినప్పుడు ఇదిగో రోమీలతో కూడా చెప్తున్నాడు, ఇదిగో మాసిదోనియా వారును అకయ వారును వారికి చందా వేయని ఇష్టపడిరి, పరిశుద్ధుల యొక్క పరిచర్యలో వారు పాల్గొన్నారు అని చెప్పాడు. కాబట్టి అటు తరువాత యెరూషలేములోని సంఘం మనకి ఎలాంటి సందర్భాల్లో మనకు కనబడుతుందంటే, యెరూషలేము నుంచి ప్రారంభ యూదయ సమరయ భూ దిగంతముల వరకు సువార్త వెళుతూ ఉన్నప్పుడు, ఉదాహరణకి సమరయ ప్రాంతంలో సంఘం ఏర్పడింది. ఏర్పడిన తర్వాత పేతురు మళ్ళీ వెనక్కి వచ్చి సమరయ ప్రాంతంలో సంఘం ఎలా ఏర్పడిందో దాని స్థితిగతులను గురించి యెరూషలేములో ఉన్న సంఘానికి పెద్దలకి తెలియజేస్తారు. తదుపరి అనంతరము ఇదిగో మొట్టమొదటిసారిగా అన్యజాతి వాడైనటువంటి కొర్నేలు ఇంట పరిశుద్ధాత్ముడు జరిగించినటువంటి కార్యాలు, వారు రక్షణ పొందినటువంటి విధానాన్ని 11వ అధ్యాయంలో ఇదిగో పేతురు మళ్ళీ తిరిగి యెరూషలేముకి వెళ్ళినప్పుడు యెరూషలేములో మళ్ళీ అందరూ కూర్చుని, పెద్దలందరూ కూర్చుని అన్యజాతి వారిలో దేవుడు ఎలాంటి కార్యాలు జరిగించాడు అనే దాని గురించి వారు చక్కగా దాన్ని మళ్ళీ సమావేశమయ్యి వారు చక్కగా మీటింగ్ పెట్టుకుంటారు. మళ్ళీ ఎలాంటి సందర్భాల్లో మనకు కనబడుతుందంటే అపోస్తుల కార్యాలు 15వ అధ్యాయంలో మనం చూసినప్పుడు యూదయ ప్రాంతం నుండి అన్యజాతి వారు రక్షణ పొందుతున్నారని విని కొందరు వారిని కలవరపరిచారు, సున్నతి పొందితే తప్ప రక్షణ లేదు అని. అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ పేతురు బర్నబాను వెంట పెట్టుకుని, తీతును వెంట పెట్టుకుని ఇదిగో మళ్ళీ యెరూషలేముకి వెళ్ళి యెరూషలేములో పెద్దలందరితో కూర్చుని ఇదిగో మళ్ళీ అక్కడ చక్కగా మళ్ళీ దాని గురించి వివరణ తీసుకుని అక్కడ వారి అభిప్రాయాలు తీసుకుని అక్కడ పత్రికలు రాసి ప్రతి సంఘాలకి పంపించడం మనం చూస్తాం. కాబట్టి ఇది యెరూషలేములో ఏర్పడిన మొట్టమొదటి ప్రభు సంఘము.
ఈ ప్రభు సంఘం ద్వారా యెరూషలేము మొదలుకొని యూదయ సమరయ భూ దిగంతంలో వరకు సువార్త వెళ్ళడానికి ఇదిగో అక్కడ పరిశుద్ధాత్ముని పాత్ర మనం చూస్తాం, అపోస్తుల పాత్ర మనం చూస్తాం, విశ్వాసుల పాత్ర మనం చూస్తాం. శ్రమలు వచ్చినప్పుడు వారు ఎలా రియాక్ట్ అయ్యారు, దాన్ని ఎలా పరిష్కరించుకున్నారనే సందర్భాన్ని చూస్తాం. పరిచారకులు ఎలా ఏర్పాటు అయ్యారు, ఎలాంటి వారిని పరిచారకులుగా ఏర్పాటు చేసుకున్నారనే సంగతిని మనం చూస్తాం. అదే ప్రకారంగా ఇదిగో అధికారుల నుండి కానీ ఇతర మతాల నుండి కానీ వారికి ఎలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు సంఘం ఎలా ప్రార్థించిందో ఆ సంగతులు మనం చూస్తాం. కాబట్టి ఈరోజు ఒక ప్రాంతంలో స్థానిక సంఘం ఏర్పడుతుందంటే ఆ స్థానిక సంఘం యొక్క పరిస్థితుల్ని, ఆ సారూప్యతను మనం జాగ్రత్తగా పరిశీలన చేయాలి. కాబట్టి ఎలాంటి ఉపదేశం చేత అక్కడ సంఘం ఏర్పడుతుంది, ఆ సంఘంలో అంతర్గతంగా వచ్చేటువంటి కలహాలేంటి, అంతర్గతంగా ఏర్పడుతున్న సమస్యలేంటి, ప్రభు యొక్క చట్టానికి భిన్నంగా, దేవుని యొక్క రాజ్యమునకు భిన్నంగా అక్కడ ప్రవర్తన విధానం ఏంటి, బయట నుంచి ఎలాంటి సమస్యలు వస్తున్నాయి, లోపల నుంచి ఎలాంటి సమస్యలు ఉద్భవిస్తున్నాయి, వాటికి పరిష్కార మార్గాలు ఏంటి అనే పరిస్థితిని జాగ్రత్తగా పరిశీలించుకోవాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. దేవుని చిత్తమైతే మరిన్ని సంగతులు మనం నేర్చుకుందాం. మీలో ప్రతి వారికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వకమైన కృతజ్ఞతలు.